నిన్న సిబిఐ కోర్టు గాలి జనార్దన్ రెడ్డి గారికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష కూడా విధించింది. ఆయనతో పాటు మరో ఇద్దరికి కూడా విధించింది. ఇదే కేసులో సబితా ఇంద్రారెడ్డి గారికి, అదేవిధంగా I A S senior I A S officer Srilakshmi గారికి క్లీన్ చిట్ కూడా ఇచ్చింది. చాలా గొప్ప విషయమే. ఎప్పుడైతే సిబిఐ కోర్టు అలా తీర్పిచ్చిందో అప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని మీడియా ఛానల్స్ జగన్మోహన్ రెడ్డి గారికి, గాలి జనార్దన్ రెడ్డి గారికి ముడిపెట్టి వార్తలు రాస్తున్నారు. జగన్ నెక్స్ట్ నువ్వే, బ్రదర్ జగన్ నెక్స్ట్ నువ్వే అని చెప్పేసి రాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు ఉన్నాయి, గాలి జనార్దన్ రెడ్డి ముందెళ్ళాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ వెళ్తాడు, అనేక కేసులు ఉన్నాయి, పదకొండు సిబిఐ కేసులు ఉన్నాయి, అవన్నీ కూడా ఇంకా ఇన్వెస్టిగేషన్ విచారణలోనే ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కొన్ని పత్రికలు, కొన్ని న్యూస్ ఛానల్స్ తెగ హడావుడి చేస్తున్నాయి. దీనికి తోడు తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళంతా కూడా చాలా హడావుడి చేస్తున్నారు. దీనిలో భాగంగా మన రాధాకృష్ణ ఒక వార్త కూడా రాయేశాడు, పెద్ద పాంప్లెట్లో రాయేశాడు, పెద్ద పాంప్లెట్, మామూలు గుడి కాదు. ఇక బ్రదర్ జగన్ వంతేనా, ఇక ఇక బ్రదర్ జగన్ వంతేనా అని వేసి తాటికి అంత అక్షరాలతో రాసి పెద్ద కథనం రాయేశాడు. ఏం రాశాడంటే, గాలికి శిక్షతో సర్వత్రా ఇదే చర్చ, ఒక కేసులోనే జనార్దన్ రెడ్డికి ఏడేళ్ల కఠిన శిక్ష, ఒక కేసులోనే. జగన్ మీద పదకొండు సిబిఐ కేసులు పన్నెండేళ్లుగా సిబిఐ కోర్టులో పెండింగ్, అదే కోర్టులో ఇప్పుడు గాలికి దండన. వైఎస్ హయాంలో ఒక వెలుగు వెలిగినటువంటి గాలి. జగన్ తన బ్రదర్ అంటూ అప్పట్లో గాలి జనార్దన్ రెడ్డి వ్యాఖ్యలు. సోదర బంధంతో పాటు అక్రమ వ్యాపార బంధమా? త్వరలో అన్నీ బయటపడుతున్న న్యాయ నిపుణులు. నేతలపై కేసుల్లో విచారణ వేగవంతానికి సుప్రీంకోర్టు ఆదేశం. గాలి కేసును పర్యవేక్షించిన సర్వోన్నత న్యాయస్థానం. ట్రయల్ పూర్ పూర్తయితే జనార్దన్ రెడ్డి చెంతకే జగన్ అని చెప్పేసి పచ్చ మీడియాలో రాసినటువంటి వార్తలు. కొంచెమైనా సరే సిగ్గు శరం ఉండాలి, కొంచెమన్నా ఉండాలి. కడుపు అన్నమే కదా తింటారు, అన్నమే కదా తింటారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కేసుల్లో అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లకి క్లీన్ చిట్ కూడా వచ్చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి దానికి ఎటువంటి సంబంధం ఉంటాయి? సరిపోనీ జగన్మోహన్ రెడ్డి గారి మీద పదకొండు కేసులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, మరి చంద్రబాబు నాయుడు గారి కింద ఎన్ని కేసులు ఉన్నాయి? మొత్తం తీసుకుంటే కనీసం ఒక నలభై కేసులు ఉంటాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాలి జైల్లోకి, ఆ లెక్కను తీసుకుంటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ కేసులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద. అవినీతి కేసులు కానీ, గతంలో పాత అవినీతి అవినీతి కేసులు కానీ, లేటెస్ట్గా అవినీతి కేసులు కానీ బోలెడు ఉన్నాయి ఒక విధంగా చెప్పాలంటే. కాబట్టి రాధాకృష్ణ రాసేటప్పుడు కొంచెం ఆలోచన చేసి రాయాలి. ఏంది ఏం ఇంత మరి ఎంత వక్ర బుద్ధి?
అయ్యా రాధాకృష్ణ, నీ నీ వ్యూహం బాగానే ఉంది. దశాబ్దాల తరబడి చంద్రబాబు నాయుడు గారికి నువ్వు మీడియా ముసుగులో ఉండి ఎంత జాకీలు పెట్టి లేపి భజన చేసినా సరే చంద్రబాబు నాయుడు గారు నీకు టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వకుండా టీవీ ఫైవ్ యజమానికి ఇచ్చారనేది నీ అక్కసు, నీ అక్కసు, నీ బాధ. అందుకే గాలి జనార్దన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెడుతూ ఇలాంటి వికృత రాతలు రాస్తున్నావు. చంద్రబాబు నాయుడు గారి కనుసన్నలో పడడానికి ఇలాంటి వికృత రాతలు రాస్తున్నావు. మీరే కదా గతంలో జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు, జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు అని చెప్పేసి రాశారు. మీరే కదా గతంలో సబితా ఇంద్రారెడ్డి గారి మీద, అదేవిధంగా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి గారి మీద కథలు కథలు రాశారు. దరిద్రం ఏమంటే అదే మీ పేపర్లోనే నిన్న శ్రీలక్ష్మి గారికి క్లీన్ చీట్, సబితా ఇంద్రారెడ్డి గారికి క్లీన్ చీట్ అని చెప్పేసి మీరే రాశారు. మీరే గతంలో లక్ష కోట్లు అనుకుంటే దుర్మార్గపు మీడియా మీరు ఇప్పుడు మీరే చెప్తున్నారు క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్పేసి. అంత దుర్మార్గపు మీడియా రెండు తెలుగు రాష్ట్రాలు ఉండడం ఏపీ ప్రజలు, తెలంగాణ ప్రజలు చేసుకుంటే దౌర్భాగ్యం అని చెప్పేసి కూడా చెప్పుకోవాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి పాత కేసు గురించి, డజన్ల కొద్దీ చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకుంటే స్టేల గురించి, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి స్టేల వివరాలు ఒకసారి తెలుసుకుందాం అయ్యా. జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి పదకొండు కేసులు అని చెప్పేసి రాశాడు కదా. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి కేసులు, ఆయన తీసుకు తీసుకున్నటువంటి స్టేల వివరాలు కూడా ఒకసారి తెలుసుకోవాలా, ప్రజ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రెడ్డి నాయక్ చంద్రబాబు నాయుడు గారి అక్ర అక్రమాస్తుల మీద కేసు వేస్తే స్టే తెచ్చుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హైకోర్టులో దావా వేస్తే చంద్రబాబు నాయుడు గారు స్టే తెచ్చుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో షబ్బీర్ అలీ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డిఎల్ రవీంద్రారెడ్డి వేసినటువంటి దావాలో చంద్రబాబు నాయుడు గారు స్టే తెచ్చుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేలు, రెండు వేల ఒకటిలో వైఎస్ఆర్ తిరిగి దావా వేస్తే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ స్టే తెచ్చుకున్నాడు. రెండు వేల మూడులో కృష్ణకుమార్ గౌడ్ కేసు వేస్తే చంద్రబాబు నాయుడు గారు స్టే తెచ్చుకున్నాడు. రెండు వేల మూడులో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఆయన పాపపు సొమ్ముతో చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ పెట్టారని చెప్పేసి దావా వేస్తే చంద్రబాబు నాయుడు గారు స్టే తెచ్చుకున్నాడు. తర్వాత రెండు వేల నాలుగులో కన్నా లక్ష్మీనారాయణ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మళ్ళీ కేసు వేస్తే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ స్టే తెచ్చుకున్నాడు. రెండు వేల నాలుగులో పాలవాయి గోవర్ధన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద రెండు కేసులు వేశాడు. ఒకటి అక్రమాస్తులు, రెండు భూదోపిడీ. దాంట్లోనే చంద్రబాబు నాయుడు గారు స్టే తెచ్చుకున్నాడు. రెండు వేల ఐదులో చంద్రబాబు నాయుడు గారు అక్రమాస్త్రం మీద లక్ష్మీ పార్వతి గారు లక్ష్మీ పార్వతి గారు హైకోర్టులో కేసు వేస్తే చంద్రబాబు నాయుడు గారు స్టే తెచ్చుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసులకు సంబంధించి ఇన్ని దశాబ్దాల నుండి ఇన్ని దశాబ్దాల తరబడి స్టే ఇవ్వడం గిన్నీస్ బుక్ రికార్డులోనే చేర్చాలని చెప్పేసి బీజేపీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు గారు ఒక సందర్భంలో ఆశ్చర్యం కూడా వ్యక్తం చేశారు ఆయన, జీవీఎల్ నరసింహారావు బీజేపీ నాయకుడు. అదేవిధంగా రెండు వేల ఐదులో శ్రీహరి అశోక్ అనే ఆంధ్రప్రదేశ్ పౌరులు కేసు వేస్తే చంద్రబాబు నాయుడు గారు స్టే తెచ్చుకున్నాడు. రెండు వేల పదకొండులో బి ఎల్లారెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు వేస్తే బాబు గారు స్టే తెచ్చుకున్నాడు. ఇక అమరావతి అసైన్డ్ భూ కుంభకోణం వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి కేసుల మీద చంద్రబాబు నాయుడు గారు స్టే తెచ్చుకునే విషయం మనకందరికీ కూడా తెలిసిందే. మొత్తానికి అనుకున్నది సాధించాడు రాధాకృష్ణ. ఎందుకంటే ఈ వివరాలన్నీ కూడా మన ద్వారా చెప్పించాలని చెప్పేసి అనుకున్నాడు. దాంట్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారికి, గాలి గాలి జనార్దన్ రెడ్డి గారికి ముడిపెట్టి రాయడం, ఇలా చంద్రబాబు నాయుడు గారి పాత కేసులన్నీ కూడా మన ద్వారా ఇలా బయటపెట్టారనేసి రాధాకృష్ణ అనుకున్నాడేమో.